Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనం. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు అని మాట చాలా సంతోషాన్ని ఇస్తుంది, ధైర్యంగా అనిపిస్తుంది కదూ. సహోదరి సహోదరుడా, మరి ఈరోజు నీకు విరోధంగా ఏదైనా పనిచేస్తుందేమో, నీకు విరోధంగా ఒకవేళ ఎవరైనా పనిచేస్తున్నారేమో, దోషారోపణలను నువ్వు ఎదుర్కొంటున్నావేమో, ఉపద్రవములు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయేమో, బాధ, అవమానం అనే ఆయుధం నీకు విరోధంగా రూపించబడుతుందా? ఏ అపాయము నీకోసం పొంచి ఉందో, అయితే ఏం జరిగినా నీవైతే ధైర్యంగా ఉండు. ఎందుకంటే ఈరోజు ఈ వాక్యభాగం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ సూటిగా మాట్లాడుతున్నారు, నిన్ను ధైర్యపరుస్తున్నారు. అది ఎటువంటిదైనా సరే, ఒక మనిషి అయినా లేదా ఒక పరిస్థితి అయినా ఏదైనా సరే నీకు విరోధంగా అది రూపించబడదు, అది వర్ధిల్లదు కూడా అని ప్రభు మాట్లాడుతున్నారు. ప్రభు నీకు తోడుగా ఉండగా నీకు ఏ భయము ఉండదు. నీకు ఏ విధమైన ఆయుధమైనా సరే నీకు వ్యతిరేకంగా పనిచేయదు అని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీకు కలిగిన ప్రతి అవమానాన్ని కూడా నీకు మహిమగా మార్చబోతున్నాడు నీ మహోన్నతుడైన దేవుడు. ప్రతి వ్యతిరేక పరిస్థితిని ఆయన కొట్టివేసి ప్రతిదాన్ని నీకు అనుకూలంగా ఖచ్చితంగా మారుస్తాడు. నీకున్న బాధ, బెంగ, దిగులు ఈరోజు విడిచిపెట్టి ఇక మీదట నీ ప్రభువుని బట్టి నీవు ధైర్యం తెచ్చుకుని నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగు. లేఖనాల్లో గమనిస్తే దేవుడు ఇశ్రాయేలీలను యెరూషలేమును ఈ ఆయుధంగా తిరిగి పునరుద్ధరించిన వాగ్దానం చేయుచు ఈ మాట చెప్పాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు కదా, నీకు విరోధంగా రూపించబడిన ఈ ఆయుధం వర్ధిల్లదని చెప్పి యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనంలో ఆయన చెప్పి అలనాటి ఇశ్రాయేలీలని బలపరచడమే కాకుండా ఈరోజు నిన్ను కూడా దేవుడు నీ ప్రభు బలపరుస్తున్నాడు. కాబట్టి ప్రభు నీకు ఇచ్చిన మాటను బట్టి నీవు బలపరచబడాలి. అంతేకాకుండా నీకు విరోధంగా రూపించబడిన ఈ ఆయుధము కూడా వర్ధిల్లకుండా ఉండాలంటే మరి నీవేం చేయాలి? నీవు చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి సుమా. నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ, ప్రభుకు వ్యతిరేకంగా జీవిస్తూ, వాక్య వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ, ప్రభు గాయాన్ని మాటి మాటికి రేపుతూ నువ్వు అలా ఉంటే మరి నీకు ప్రభు ఎలా సహాయం చేస్తారనుకున్నావు? అలా ఉండకూడదు. నీవు దేవుని మాట వినే వ్యక్తిగా ఉండాలి, ఆయన మాటకు లోబడే వ్యక్తిగా ఉండాలి, అన్నిటికీ మించి వాక్యానుసారంగా నువ్వు జీవించే వ్యక్తివై ఉండాలి. అప్పుడు ఆయన నిన్ను తప్పకుండా కాపాడతాడు. నీవు ఆయన ఆశ్రయంగా చేసుకున్నప్పుడు నిన్ను విడిచిపెట్టడు. తోసివేసే దేవుడు ఎంత మాత్రమూ కాదు. ఈ లోకంలో చాలామంది నిన్ను తోసివేయవచ్చుగాక, సహాయం కోసం వెళ్ళినప్పుడు నిన్ను దూర పెట్టవచ్చుగాక, కానీ ప్రభు అయితే అట్లా చేయడు. ఆయన తప్పకుండా నీవు ఆయన మనస్ఫూర్తిగా నమ్మితే, 100% ఆయనలో విశ్వాసం ఉంచితే, ఆయనకి ఇష్టమైన బిడ్డగా నీవు ఉండగలిగితే నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము కూడా వర్ధిల్లకుండా ప్రభు నీకు కృప చూపిస్తారు. అయితే నీవేం చేయాలంటే మరి విశ్వాసంతో, నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఆయన చేస్తాడు ఈ కార్యమని నమ్మికతో, భరోసాతో ముందుకు వెళ్ళు. ప్రభు నీకు తప్పక సహాయం చేస్తారు. ఆమేన్.